నమస్తే, బీఆర్కే న్యూస్ ప్రేక్షకులకు గుడ్ న్యూస్.
ఈ సోమవారం నుండి మీ బీఆర్కే న్యూస్ లో సరికొత్త ప్రోగ్రామ్.
స్టాక్ మార్కెట్లో కొత్త ట్రెండ్స్ ఏంటి?
మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేయాలా?
బంగారం, వెండి, మెటల్స్ మార్కెట్ ఎలా కదులుతున్నాయి?
ప్రముఖ సీనియర్ అనలిస్టులతో విశ్లేషణ, రోజువారీ మార్కెట్ అప్డేట్స్, మీ ఇన్వెస్ట్మెంట్స్ కి సరైన దారి తీసే చిట్కాలు.
అన్నీ ఒకే వేదికపై.
హాయ్, హలో, నమస్తే. నేను స్వప్న. ఈరోజు మనతో పాటు సర్టిఫైడ్ ఫైనాన్షియల్ ప్లానర్ రాజేశ్వరి వడ్లమణి గారు ఉన్నారు. Hello ma'am.
Hi.
ఎలా ఉన్నారు మ్యామ్?
బాగున్నానమ్మా.
గోల్డ్ మనకి ఇప్పుడు ఆకాశానికి అంటుతున్నాయి ధరలు అనేవి. అంటే సిల్వర్ కొనాలా, గోల్డ్ కొనాలా, దేనిపైన ఇన్వెస్ట్ చేయాలని చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో దేనిపైన ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటారు?
గోల్డ్ అండ్ సిల్వర్ ఈ మెటల్స్ ఏవైతే ఉంటాయో వాటిని మేము కమోడిటీస్ అంటాం అనమాట.
Commodities.
Yes.
Okay.
So gold కావాలి ప్రతి ఒక్కరికి, ఎందుకంటే అది ఉమెన్కి ప్రైడ్ అనేసి అంటాము.
Yeah ma'am.
ఎంత గోల్డ్ ఉన్నా మనకి తక్కువేను. అండ్ సిల్వర్ అన్నది ఇప్పుడు సిల్వర్ మీద మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయట్లేదు. బట్ అప్కమింగ్ డేస్లో ఇప్పుడు ఒక కేజీ సిల్వర్ కొనాలి అంటే ఈరోజు మనం కొనుక్కోగలుగుతాము. గోల్డ్ కేజీ కొనాలంటే కొనలేము.
అవును మ్యామ్.
బట్ అప్కమింగ్ డేస్లోనే సిల్వర్ కూడా అంతే ఈక్వల్గా దానికి కూడా కాస్ట్ ఎక్కువ అవుతుంది. సో ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద ఏదైనా అనుకుంటున్నారంటే గోల్డ్ అండ్ సిల్వర్ రెండు కూడా చాలా మంచిది. సిల్వర్ ఇప్పుడు అంటే మనం ఈ నార్మల్గా ఈ స్టీల్ ప్లేట్లు, ప్లాస్టిక్ విను డిస్పోజబుల్కి వచ్చారు. కానీ ఒకానొకప్పుడు ఎంత లేదన్నా కూడా అట్లీస్ట్ కనీసం సిల్వర్వి ప్లేట్లు, గ్లాసులు అండ్ ప్రతి ఒక్కళ్ళు మన ఇంట్లోనే పిల్లలు అది పుట్టినా కూడా గిఫ్ట్లోని ఒక చిన్న బౌలు, స్పూను, గ్లాసు ఇలాంటివన్నీ ఇస్తున్నారు.
యాహ్! అవును మ్యామ్.
ఇవి మనకి ఉన్నది ఆచారం. మన చిన్నప్పుడు ఉగ్గు గిన్నె దగ్గర నుంచి కూడా మనం వెండిదే పెట్టేవాళ్ళం.
అవును మ్యామ్.
బట్ ఇవాళ రేపు ఏంటంటే ఈ ప్లాస్టిక్లువి అవి పెట్టేసుకుంటున్నాం అనమాట. సో సిల్వర్ మంచిగా ఉండి హ్యాపీగా ఒక మంచి డిన్నర్ సెట్ మీరు సిల్వర్ది పెట్టుకుంటే వద్దన్నారా కదా.
అవును.
కానీ ఇన్వెస్ట్మెంట్ కోసం అడుగుతున్నారు కాబట్టి కంపల్సరీగా చెయ్యాలి. అండ్ ఎక్కువ ఎక్కువ మనీ పెట్టుకొని, మళ్ళీ చెప్తున్నా, మ్యూచువల్ ఫండ్స్లోని there are some funds అవి ఎక్స్క్లూజివ్గా గోల్డ్ అండ్ సిల్వర్లోని ఇన్వెస్ట్ చేస్తారు. సో మనం కూడా ఏంటంటే ఆ గోల్డ్ అండ్ సిల్వర్ ఫండ్స్లోనే మినిమం 100 రూపాయల నుంచి మనం ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేసుకోవచ్చు.
Okay ma'am.
Monthly మనం 100 రూపీస్ చేయాలన్నా, 1000 రూపీస్ చేసుకోవాలన్నా, 5000 ఉన్నప్పుడు చేసుకొని అవి మొత్తం ఇన్వెస్ట్మెంట్ చేసుకొని మనకి ఏ రోజైతే మనం కొనుక్కోవాలనేసి అనుకుంటున్నామో, ఓకే, మనం అప్పుడు రిడెంప్షన్ చేసుకొని ఆ మనీని తీసుకొని మనకి కావాల్సిన షాప్లోకి వెళ్ళి కొనుక్కోవచ్చు.
ఓకే.
ఇప్పుడు నేను ఇది సిల్వర్ కొనుక్కోవాలి కదా అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా సిల్వర్ వెళ్ళి కొనేసుకొని ఇంట్లో తెచ్చుకొని స్టోరేజ్ చేసుకోవద్దు.
ఫండ్స్‌లో ఇన్వెస్ట్‌మెంట్ చేయమని చెప్తున్నా. అండ్ ఎప్పుడైతే వాళ్ళకి కావాలి ఆ రోజు వెళ్ళి కొనుక్కొని తెచ్చుకోమని చెప్తాను. రైట్?
గోల్డ్ ఎంత పెరుగుతుందో మనకి
గోల్డ్ ఎంత పెరుగుతుందో అన్నది ఇవాళ 10 రూపాయలు పెరిగింది అంటే ఆ ఫండ్ వాల్యూ 10 రూపాయలు పెరుగుతుంది.
ఫండ్ కూడా పెరుగుతున్నాయి అంటారు.
రేపు 50 రూపాయలు పెరిగిందంటే 50 రూపాయలు అవుతుంది.
Yeah ma'am.
And 100 రూపాయలు పట్టుకొని మనం ఏ షాప్‌కి వెళ్ళి ఇప్పుడు గోల్డ్ కొనుక్కోలేము. కానీ 100 రూపాయలు మనం ఒక ఫండ్‌లో ఇన్వెస్ట్‌మెంట్ చేసి, నేను ఒకటే అంటా, 3 డిజిట్ నుంచి స్టార్ట్ చేయాలండి. వందల్లో స్టార్ట్ చేస్తే వందలు వేలు అవుతాయి.
ఓకే. 3 డిజిట్స్ నుంచి స్టార్ట్ చేయమంటారు.
3 డిజిట్స్ నుంచి స్టార్ట్ చేయండి మినిమమ్.
ఓకే. Okay ma'am.
Okay. So వందలు వేలు అవుతాయి. వేలేమో లక్షలు అవుతాయి. లక్షలేమో కోట్లు అవుతాయి.
అవును మ్యామ్.
సో ఏదో వేలును లక్షలు నేను ఇన్వెస్ట్ చేస్తాను, అవి నా దగ్గరకు వస్తేనే చేస్తానని కూర్చొని వెయిట్ చేయొద్దు. Start with 100 rupees.
Yeah ma'am. Day by day మనకి ఇంట్రెస్ట్ కూడా ఎక్కువ అవుతుంది.
Right. Correct.
మనకి అక్కడ ఫండ్స్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి.
అండ్ ఇప్పుడు ఇన్వెస్ట్‌మెంట్ చాలా ఈజీ అయిపోయిందమ్మా. అంతకుముందు ఏంటంటే మనం బ్యాంక్‌కి వెళ్ళాలి, పోస్ట్ ఆఫీస్‌కి వెళ్ళాలి, లేకపోతే అక్కడ వెళ్ళి నించొని లైన్‌లో కట్టి మనం డబ్బులు ఇన్వెస్ట్ చేయాలి అని ఉండేది.
అవును మ్యామ్. అవును మ్యామ్.
ఇప్పుడు అన్నీ కూడా యాప్స్ వచ్చేసాయి.
డైరెక్ట్ ఫోన్‌లోనే అన్ని చేసేసుకోవచ్చు.
మనకి డబ్బులు ఎప్పుడు వస్తున్నాయో చూసుకొని ఉన్నప్పుడు మనం ఇమీడియట్‌గా యాప్‌తోనే మనం ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవచ్చు. బట్ ఏ యాప్‌లు కూడా కాదు. ఒక ప్రాపర్ పర్సన్ గైడెన్స్‌లోనే ఇన్వెస్ట్‌మెంట్ చేయాలి.
Okay.
That is also very important. ఎందుకంటే మనం పేమెంట్లు చేయడానికనేసి ఇవన్నీ యాప్స్‌లు యూపీఐలో యూజ్ చేస్తాం. అక్కడ దాకా ఓకే.
ఓకే.
పేమెంట్ యాప్స్ ఏవైతే ఉన్నాయో అది ఎక్స్‌క్లూజివ్‌లీ పేమెంట్స్ కోసం అనేసి ఇన్వెస్ట్‌మెంట్స్‌కి పేమెంట్‌లకి లింక్ ఎప్పుడు కూడా చేయకూడదు. ఎందుకంటే వాటికి ఇంకా కొన్ని యాప్స్‌కి పర్మిషన్ కూడా లేవు. అండ్ మనం ఇన్వెస్ట్‌మెంట్ చేస్తుంటే ఒక గోల్‌తో చేస్తున్నాము.
అవును మ్యామ్.
ఎందుకు అన్నది. ఓకే. అండ్ అక్కడ ఆన్‌లైన్‌లోని ఇప్పుడు పర్సన్ ఉన్నారు. నేనే ఉన్నాను. నేను చెప్పకుండా ఏవో యాపుల్లోనే నేను ఇన్వెస్ట్‌మెంట్ చేసేస్తాను. రేపటి రోజు నాకు ఏదైనా అయిపోతుంది. అయిపోయినప్పుడు మా ఇంట్లో వాళ్ళకి తెలుస్తుందా? నేను ఆన్‌లైన్‌లో యాప్‌లో నేను ఇచ్చేస్తున్నాను, ఇన్వెస్ట్‌మెంట్ చేస్తున్నాను అనేసి?
తెలీదు మ్యామ్.
వాళ్ళకి తెలీదు కదా!
నో.
అన్‌లెస్ అండ్ అంటిల్ ఒక పర్సన్ ఉన్నారు. ఓకే. నేను మీ దగ్గర ఇన్వెస్ట్‌మెంట్ చేస్తున్నాను. నాకేదైనా అయిపోయింది. మీరొచ్చి ఫ్యామిలీని కన్సల్ట్ చేసాక అప్పుడు చెప్తారు.
యాహ్!
అరే! రాజేశ్వరిజీ నా దగ్గర కొంచెం ఇన్వెస్ట్‌మెంట్ ఉన్నది.
అవును మ్యామ్.
ఇవన్నీ ఉన్నాయి. ఇవి నామినీకి వెళ్తాయి అనేసి. ఓకే. కాబట్టి
మ్యూచువల్ ఫండ్స్‌లో మనకి నామినీ యాడ్ చేసుకోవచ్చు.
కంపల్సరీ అండి. నామినీ లేకుండా ఆ ఫార్మ్ కంప్లీట్ కాదు.
ఓకే. Super ma'am.
Nomination లేకపోయి కొన్ని కొన్ని ఉన్నాయి కదా! వాళ్ళకి మెసేజ్‌లు కూడా వస్తాయి. నామినేషన్ కంప్లీట్ చేయండి.
నామినీ వాళ్ళ నంబర్ కూడా యాడ్ చేసుకోవచ్చా మ్యామ్?
నామినేషన్ నామినీది అందులోని ఇప్పుడు ఆధార్‌లో వచ్చేసాయి కదా! Aadhaar, PAN, any ID proof మనం నామినీ ఇస్తున్నాము. ఫోన్ నంబర్ ఇస్తాము. మెయిల్ ఐడీ ఇస్తాము. అన్నిటికి కూడా. అండ్ నామినేషన్ లేకుండా చాలా అమౌంట్ గవర్నమెంట్ దగ్గర పడి ఉన్నది.
మెచ్యూర్ అయిపోయిన ఇన్సూరెన్స్ పాలిసీలు ఉన్నాయి. అడ్రస్లు చేంజ్ చేయించుకోవట్లేదు, నామినేషన్ ఇవ్వట్లేదు. సో ఈ నామినేషన్ అవి ఇవ్వకపోతే ఇప్పుడు అవి ఆ నామినేషన్సే కాదు, మన ప్రాపర్టీ కూడా. ఇప్పుడు ప్రాపర్టీ ఉన్నది, అది నామినేషన్ ఇవ్వలేదు. లైఫ్ తెలీదు. మనం స్విచ్ ఆఫ్ చేస్తే ఎలాగైతే లైట్ ఆన్ ఆఫ్ అవుతుందో, అలాగే స్విచ్ ఆఫ్ చేస్తే లైఫ్ కూడా అంతే ఈజీగా ఆఫ్ అయిపోతుంది.
మన లైఫ్ కూడా. Yeah ma'am.
And family members వాళ్ళు బాధపడుతున్నారు. సో చాలామంది ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు అనేది చెప్పరు. మనం ఎవరికి డబ్బులు ఇవ్వాలో వాళ్ళేమో మన దగ్గర నుంచి వచ్చి తీసుకుంటారు. కానీ మనం ఇచ్చిన వాళ్ళు ఎవరు కూడా, అంటే 100లో ఒకటో రెండో ఉంటారు వచ్చి మనకి ఇచ్చేవాళ్ళు.
అవును ma'am.
కాబట్టి నామినేషన్స్ కంపల్సరీగా చేయాలి. ఫ్యామిలీ మెంబర్స్కి ఏవైతే ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నామో అవన్నీ కూడా తెలియాలి. అండ్ ఈ గోల్డ్, సిల్వర్ ఏవైతే మీరు కొంటున్నారో అన్నీ కూడా రిలయబుల్గా ఒక పర్సన్ దగ్గర వాళ్ళకి గైడెన్స్లోనే తీసుకోవాలి.
Thank you so much ma'am.
Thank you.